ప్రస్తుతము దేశమంతా ఎటు చూసినా బాలరాముడే. Ayodhya లో కొలువు తీరిన బాలకరామ్ ముచ్చట్లే, అతని ఫోటోలే. అందర్నీ అమితంగా ఆకట్టుకుంటున్నది బాలరాముని మందస్మిత వదనం. సమ్మోహనమైన ఆ నవ్వుకు సెలబ్రిటీలు మొదలుకొని సామాన్యుల దాకా ఆబాల గోపాలం ముగ్ధులవుతున్నారు. అమితమైన కరుణతో పాటు అంతులేని దివ్యత్వాన్ని వర్షిస్తున్నాయి ఆ సుందర సుకుమార నేత్రాలు అంటూ అందరూ అద్భుతం అంటూ కొనియాడుతున్నారు. బాలలకు సహజమైన అమాయకత్వంతో చూస్తున్న ఆ నయనాల సొగసు వర్ణనాతీతమని ముక్తకంఠంతో చెప్తున్నారందరూ. బాలరాముని కళ్లను అంత అందంగా తీర్చిదిద్దినందుకు మైసూరుకు చెందిన ప్రఖ్యాత శిల్పి అరుణ్ యోగిరాజ్ ప్రతిభను ఎంత పొగిడినా తక్కువే అంటున్నారు. విగ్రహ రూపకల్పనకు, ముఖ్యంగా కళ్లను అంతలా తీర్చిదిద్దేందుకు ఆయన అక్షరాలా తపస్సే చేశారు. చిన్న పిల్లల ముఖ కవళికలను దగ్గరగా ఒడిసిపట్టేందుకు ఎన్నోసార్లు స్కూళ్లకు వెళ్లారు. శిల్పశాస్త్రాన్ని ఆమూలాగ్రం అధ్యయనం చేశారు. అరుణ్ దీక్ష, శ్రమ, పట్టుదలకు రాముని కరుణ తోడైంది అని భార్య విజేత చెబుతున్నారు. విగ్రహ రూపకల్పనకు అనువైన కృష్ణశిలను ఎంచుకోవడం వంటి వాటి వెనక దాగున్న సాంకేతికత మొదలుకొని అత్యంత అందంగా చెక్కేదాకా ప్రతి దశలోనూ అరుణ్ ఎదుర్కొన్న సవాళ్లు ఆమె వివరించారు. విగ్రహ తయారీలో అరుణ్ పూర్తిగా శిల్పశాస్త్ర ప్రమాణాలను అనుసరించారు. ఆ మేరకు బాలరాముని ముఖారవిందపు స్వరూపము, స్వభావాలను ఖరారు చేశారు. ముఖ్యంగా కళ్ళు, ముక్కు, చుబుకం, పెదాలు, చెంపలు వీటి నిష్పత్తి తదితరాలను శాస్త్రంలో నిర్దేశించిన మేరకు నిర్ణయించారు. అరుణ్ చేతిలో నిజంగా అద్భుతమైన కళ దాగుంది. విగ్రహం ఎలా ఉండాలో రామ జన్మభూమి ట్రస్టు ప్రతినిధులు క్లుప్తంగా చెప్పారు. నవ్వుతున్న ముఖము, దివ్యత్వము, 5 ఏళ్ల స్వరూపము, రాకుమారుని రాజసం ఇవి అరుణ్తో పాటు మరో ఇద్దరు శిల్పులు జిఎల్ భట్, సత్యనారాయణ పాండేకు వాళ్ళు నిర్దేశించిన ప్రాతిపదికలు. అవి మినహా మిగతాదంతా అరుణ్ ఊహ, భావుకతల ఫలమే. ఇందుకోసం చిన్నపిల్లల స్కూళ్లకు వెళ్లి గంటల కొద్దీ గడిపాడు. వాళ్ల ముఖ కవలికలు, అవి పలికించే భావాలు లోతుగా పరిశీలించాడు. వాటిని పేపర్పై ఎప్పటికప్పుడు స్కెచ్లుగా గీసుకున్నాడు. అవయవాల పొందిక నిమిత్తం శరీర నిర్మాణ శాస్త్ర పుస్తకాలు తిరిగేశాడు. అందుకే విగ్రహం అంత వాస్తవికంగానూ అదే సమయంలో ఎంతో ముగ్ధ మనోహరంగానూ రూపుదిద్దుకుంది అని విజేత వివరించారు. అరుణ్ నిజంగా అత్యంత అదృష్టశాలి. మా ఆయనతో రాముడే ఇంతటి మహత్కార్యం చేయించుకున్నాడు అని ఆవిడ మురిసిపోయారు. గుండ్రని ముఖమండలం, ఉత్తరాది సంప్రదాయంలో రూపొందే శిల్పాల ముఖము, ముఖ లక్షణాలు కాస్త కొనదేరి ఉంటాయి. Ayodhya బాలరాముని ముఖమండలం గుండ్రని రూపుతో కనువిందు చేస్తుంది. ఇది దక్షిణాదిలో శిల్పాల రూపకల్పనలో ఎక్కువగా కనిపిస్తుందని ఢిల్లీలోని ప్రముఖ చరిత్రకారుడు, రచయిత విక్రమ్ సంపత్ అన్నారు. కానీ కాస్త చక్కని చుబుకము, ఉబ్బెత్తు చెంపలు, బుల్లి పెదాలు, వాటిపైనే గాక ముఖమంతటా పరుచుకున్న మార్మిక మందహాసము, ఇలాంటి దివ్య లక్షణాలన్నీ బాలరాముని ముఖంలో ప్రస్ఫుటమవుతున్న తీరు మాత్రం నిజంగా అద్భుతం అని ఆయన చెప్పారు. ఈ విషయంలో శిల్పిగా అరుణ్ పనితనాన్ని ఎంత పొగిడినా తక్కువే అన్నారు. బాలక్రామ్ విగ్రహం ఎత్తును 51 అంగుళాలుగా నిర్ణయించడం వెనుక కూడా శాస్త్రీయ కారణాలు ఉన్నట్లు విజేత చెప్పారు. ఏటా రామనవమి రోజున సూర్యకిరణాలు సరిగ్గా బాలరాముని నుదుటిపై పడాలి అన్నది ట్రస్టు నిర్ణయం. ఆలయ నిర్మాణం తదితరాల దృష్ట్యా విగ్రహం సరిగ్గా 51 అంగుళాల ఎత్తుంటేనే అది సాధ్యం. అవసరమైన మేరకు పలు విషయాల్లో పలు రకాల సాఫ్ట్వేర్ల సాయము తీసుకున్నా అంతిమంగా కేవలం సుత్తి, ఉలి ఉపయోగించి విగ్రహాన్ని ఆసాంతం అరుణ్ తన చేతులతోనే చెక్కారు అని వివరించారు. ఇక విగ్రహ రూపకల్పనకు కృష్ణశిలనే ఎంచుకోవడం వెనుక కొన్ని కారణాలున్నాయి. ఆమ్లాలతో ఈ శిల ప్రతిచర్య జరపదు. వేడి, తీవ్ర వాతావరణ చర్యలకు కూడా స్పందించదు. కనుక పాలు తదితరాలతో అభిషేకం చేసినప్పుడు వాటితో చర్య జరపదు. దాంతో రెండు లాభాలు. వాటిని ప్రసాదంగా తీసుకున్నా ఆరోగ్యంపై ఎలాంటి దుష్ప్రభావము ఉండదు. ఈ లక్షణం వల్ల విగ్రహము కనీసం 1000 ఏళ్ల దాకా చెక్కు చెదరదు. దానిపై కనీసం గీత కూడా పడదు అని విజేత వివరించారు. అత్యున్నత నాణ్యతతో కూడిన కృష్ణశిలలు కొన్ని చోట్ల మాత్రమే దొరుకుతాయి. బాలరాముని రూపొందించేందుకు వాడిన కృష్ణశిల ఆ కోవలోదేనని విజేత చెప్పారు. ఇది మైసూరు సమీపంలోని హెచ్డి కోటే దగ్గర లభ్యమైందని తెలిపారు.